అందరికీ నమస్కారం. నేను మీ Somasekhar Srinivas. Welcome to Telugu village TV. పల్లెటూళ్ళలో ఒకప్పుడు చాలా రకాల కళాకారులు ఉండి ప్రజలను వినోదపరిచేవాళ్ళు. భాగవతము, ఒగ్గు కథలు, బుర్ర కథలు, హరికథలు, ఈ విధమైన చాలా రకాల కళాకారులు ఉండేవాళ్ళు. పల్లెటూళ్ళలో ఎన్ని రకాల కళాకారులు ఉండేటి అనేది ఇప్పుడు డాక్టర్ శ్రీనాథ్ గౌడ్ గారి మాట పాట రూపంలో విందాం. Let's go.
పండు వెన్నెల్లలోన వెన్నెల్లలోన పాడేటి పాటలేటు వాయే, మన పల్లెటూరిలోన ఆడేటి ఆటలేటు వాయే. పండు వెన్నెల్లలోన వెన్నెల్లలోన పాడేటి పాటలేటు వాయే, మన పల్లెటూరిలోన ఆడేటి ఆటలేటు వాయే, మన పల్లెటూరిలోన ఆడేటి ఆటలేటు వాయే. నగమ్మ భక్త తీరియాల హరిచంద్ర అల్లిరాణి ఆటలు ఏవి, బాలా నగమ్మ భక్త తీరియాల హరిచంద్ర అల్లిరాణి ఆటలు ఏవి, మన పల్లెటూరులాడే బాగోతాల జోరేది, మన పల్లెటూరులాడే బాగోతాల జోరేది. అరే డింకి డింకి డోలు దరువు గల్లు గల్లు గజ్జల బొగ్గోళ్ళ కథలెటు వాయే, మన డిల్లెం పల్లెం సిల్లెం గల్లం ఆయే. అరే డింకి డింకి డోలు దరువు గల్లు గల్లు గజ్జల బొగ్గోళ్ళ కథలెటు వాయే, మన డిల్లెం పల్లెం సిల్లెం గల్లం ఆయే, మన డిల్లెం పల్లెం సిల్లెం గల్లం ఆయే. నాయనా రాళ్ళ రూపాయలు సేరు తిరగలు బారు పట్టకుండా బయలుదేరిన గిరియవాతో. అశరణు శరణు మాయమ్మ రాణి అమ్మ భవానీ, మాయమ్మ భవానీ, కరుణ చూడు మాయమ్మ తల్లి గంగా భవానీ, ఓయమ్మ భవానీ. శరణు శరణు మాయమ్మ రాణి అమ్మ భవానీ, ఓయమ్మ భవానీ, కరుణ చూడు మాయమ్మ తల్లి గంగా భవానీ, ఓయమ్మ భవానీ. వాడకట్టు అమ్మలక్క లొక్కకాడ చేరి చుట్టుకాముడాడేటోళ్ళు, మన పల్లెటూరినంతా ఉయ్యాలలు పేటోళ్ళు, మన పల్లెటూరినంతా ఉయ్యాలలు పేటోళ్ళు. వాడకట్టు అమ్మలక్క లొక్కకాడ చేరి చుట్టుకాముడాడేటోళ్ళు, మన పల్లెటూరినంతా ఉయ్యాలలు పేటోళ్ళు, ఈ పల్లెటూరినంతా ఉయ్యాలలు పేటోళ్ళు. చల్ సినుకు సినుకుల వాన ఉయ్యాలో, చిత్రాల దీవాన ఉయ్యాలో, గంగాధారలోనే ఉయ్యాలో, బంగారు ఈవాన ఉయ్యాలో. సినుకు సినుకుల వాన ఉయ్యాలో, చిత్రాల దీవాన ఉయ్యాలో, గంగాధారలోనే ఉయ్యాలో, బంగారు ఈవాన ఉయ్యాలో. సినుకు సినుకుల వాన ఉయ్యాలో, చిత్రాల దీవాన ఉయ్యాలో, సినుకు సినుకుల వాన ఉయ్యాలో, చిత్రాల దీవాన ఉయ్యాలో. ఒకేసి ఎలక బండే గౌరమ్మ దూరాన గౌరవటే గౌరమ్మ, ఒకేసి ఎలక బండే గౌరమ్మ దూరాన గౌరవటే గౌరమ్మ. నిండు నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద అగసూడే గోపమ్మ, మా గొల్లవారి మంద అటసూడే గోపమ్మ. నిండు నిమ్మల్ల కింద మల్ల కింద అగదూడే గోపమ్మ, మా గొల్లవారి మంద అగదూడే గోపమ్మ. గొల్ల మందల జరి ఎల్లా చదవురా అన్నా విండెడి పాలు, అవి కిన్నెరల మోత అన్నా విండెడి పాలు, అన్నా విండెడి పాలు కిన్నెరల మోత వదినే దేశటి సల్లా, అది వదినే దేశటి సల్లా, చల్ వదినే దేశటి సల్ల రేపాయ మాపాయ 3 రోజులాయే, చల్ 3 రోజుల సల్ల అల్లనే గౌర ఎండి పిల్లన గొయ్యా, నువ్వు వాయించవైతివి పైడి పిల్లన గొయ్యా, వాడా వడల పొన్న వాయించవైతివి పైడి పిల్లన గొయ్యా, నువ్వు వాయించవైతివి పైడి పిల్లన గొయ్యా. పట్టుండ్రి పోరగాని పగ్గాలతోని ఎయ్యిండ్రి వాణ్ణి ఎండి తులల మీద, ఎయ్యిండ్రి వాణ్ణి ఎండి తులల మీద, ఎయ్యిండ్రి వాణ్ణి ఎండి తులల మీద. నిండు నిమ్మల కింద నిమ్మల్ల కింద అగదూడే గోపమ్మ, మా గొల్లవారి మంద అగదూడే గోపమ్మ.
ఫ్రెండ్స్, డాక్టర్ శ్రీనాథ్ గౌడ్ గారు పాట రూపంలో పల్లెటూరులో ఎంతమంది కళాకారులు ఉండి ప్రజలను వినోదపరిచే వాళ్ళు చాలా చక్కగా తెలియపరిచారు. వారి పాట రూపంలో అమోఘం, అద్భుతం, చాలా చక్కగా పాడారు. ఒకప్పుడు ఇంతమంది కళాకారులు ప్రజల మీద ఆధారపడి బతుకుతూ వారి జీవనాన్ని కొనసాగించే వాళ్ళు. ప్రజలు కూడా వారి పాటలతోటి వినోదపడేవాళ్ళు అప్పుడు టెలివిజన్ లేని సమయంలో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thank for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.